రఘునాథ్పల్లి మండలం కోమల్ల ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్.
ప్రోగ్రెస్ వస్తుంది. ఇంకా లేట్ కటింగ్ ఉంది.
లేట్ కటింగ్ సార్.
ఎన్ని ఉన్నాయి సెంటర్స్ ఈ మండలంలో?
ఇరవై రెండు సార్.
ఇరవై రెండు సెంటర్లు. ఎన్ని ఓపెన్ అయ్యాయి?
అన్నీ
అన్నీ ఓపెన్ అయ్యాయి.
ఈ రోజు నుంచే మనకు అన్ని కాంటాలు స్టార్ట్ అయ్యాయి.
అన్ని కాంటాలు. ఇప్పుడు ఎక్కడ చేస్తారు?
పిఎస్సి
ఇప్పుడు ఈ మిల్లు తింటే మీ ట్యాగ్ మిల్లు ఏంటి?
పిఎం
పక్కనే ఉంది.
పన్నెండు కిలోమీటర్లు.
సో నేను చెప్పేది అంటే ఎవరైనా సరే గవర్నమెంట్లోనే రేట్ వస్తుంది, బయట రేట్ లేదు.
లేదు సార్. అవును.
మీరు జిల్లా కాదు రాష్ట్ర వ్యాప్తంగా రేట్ చేసుకోండి.
అవును.
ఎక్కడ బయట రేట్ లేదు కాబట్టి మీరు ఇక్కడ గవర్నమెంట్ ఎంఎస్పి ప్రైస్ ఇక్కడ ఉంది కాబట్టి మీ గ్రేడ్ ఇక్కడ రెండు రోజులు ఎండబెట్టుకుంటే ఎఫెక్ట్ వచ్చేస్తుంది, ప్రైస్ వస్తుంది.
వానాకాలం ఎండ రాదు కానీ ఇప్పుడు ఈజీగానే ఉంటుంది సార్ కొంచెం.
ఇప్పుడు ఇంకా ఫాస్ట్గా ఎండుతుంది. మీరు వన్ డే మూడు రోజులు ఎండబోయి రెండు రోజులు వచ్చేస్తుంది. టెంపరేచర్ తేమ అంతా పోతుంది కాబట్టి సెవెంటీన్ పర్సెంట్ ఈజీగా వస్తుంది.
వచ్చేసి ఈసారి పెద్ద మిషన్ ఇచ్చారు చెప్పండి.
ఇరవై ఐదు ఉంది. వచ్చినప్పుడు ఎంత ఉంది? యాభై ఉందా?
అరవై ఉన్నా సార్.
ఎంత ఇప్పుడు ఎంతమంది వస్తారు ఇంకా? ఇప్పుడు పదహారు మంది రైతులు వచ్చారు. లాస్ట్ టైం ఈ సీజన్కి ఎంతమంది వచ్చారు? తొంభై మంది దాకా వచ్చారు. సో ఈసారి ఇంకా పదహారు మంది ఇప్పుడు ఆల్రెడీ వచ్చారు. ఇంకా రావాలి, చాలా మంది రావాలి. మరి ఉందా బయట అది కట్ చేస్తుందా ఇంకా?